ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, వారు ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, దేవుడు అత్యున్నతమైన వ్యక్తిత్వము కలిగినవాడు. భూమిపై ఉన్న ఏ మనిషికి అటువంటి హృదయము ఉండదు. తన బిడ్డలమైన మనపైన ఉన్న ప్రేమ ఎంతో గొప్పది, విలువ కట్టలేనిది. ఈ రాత్రి ఈ వాక్య భాగము యొక్క సందర్భాన్ని మనము గమనించినట్లయితే, ఎజ్రా ఈ మాటలు అంటున్నట్లుగా మనము గమనించవచ్చు. దేవునికి ఎంతగా వారి వ్యతిరేకతలో ఉన్నప్పటికీ వారికి కష్టము వస్తే దేవుడు ఆదుకున్నాడు అని ఎజ్రా తన జనాంగమైన ఇశ్రాయేలీలను గూర్చి ప్రార్థిస్తున్నాడు. ఐగుప్తులో బానిసలుగా ఉన్న ఇశ్రాయేలీలను దేవుడు కనాను దేశంలోనికి నడిపించాడు. అంటే వారు అనునిత్యము దేవునిపై నమ్మకము కలిగి ఉన్నారు అని కాదు. ఆ నలభై సంవత్సరాలు వారి మార్గములో ఆయన మీదనే ఆధారపడి ఆనుకొని నడిచారని కూడా కాదు. కేవలము దేవుని యొక్క మహా కృప వలననే వారు విడిపింపబడ్డారు, నడిపించబడ్డారు. అందు నిమిత్తమనే భక్తుడు అంటున్నాడు, వారు విధేయులగుటకు మనసు లేని వారై తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకము చేసుకునక తమ మనసును కఠినపరుచుకొని తాముండి వచ్చిన దాస్యపు దేశమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకుని నీ మీద తిరుగుబాటు చేసిరి. అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడవును, దయావాత్సల్యములు గలవాడవును, దీర్ఘశాంతమును బహుకృపయు గలవాడనయ్యుండి వారిని విసర్జింపలేదు అని ఇశ్రాయేలీలను ఎంతో అద్భుత రీతిగా దేవుడే కాపాడితే, నా బిడ్డలారా, మీరు బానిసలు కాదు, మీరు స్వతంత్రులు అని దేవుడు వారిని స్వతంత్రులుగా ఉండడానికి పిలిస్తే, కొంత దూరము వచ్చిన తర్వాత ఏదో ఒక చిన్న శ్రమ వచ్చిందని మేము వెనక్కి వెళ్ళిపోతామని అంటున్నారు. ఆయన చేసిన అద్భుతాలు అన్నీ కూడా వారు మర్చిపోయారు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, విశ్వాసులు అని చెప్పుకుంటూ దేవుడు నన్ను ఏర్పరిచాడు అని మాట్లాడుకుంటూనే ప్రభువుకు లోబడని వారు ఈనాటికి కూడా మన మధ్యనే ఉన్నారు. చిన్న శ్రమ వచ్చినా ఈ లోకంలో ఎప్పుడు కలిసిపోదామా అని ఆలోచిస్తూ ఉంటారు. చివరకు దేవుడు వారిని ఏ విధముగా స్వస్థపరిచాడో, ఏ విధముగా తమ కుటుంబాన్ని కట్టాడో, ఏ విధముగా ఉద్యోగ విషయంలో అద్భుతాన్ని చేశాడో, ఏ విధముగా శ్రమల నుండి ప్రమాదాల నుండి ఆశ్చర్యరీతిగా కాపాడాడో అన్నీ మర్చిపోయి నాకు పాత జీవితమే బాగుంది అంటూ ఉంటారు. అటువంటి వారికి మనమైతే మరలా సహాయము చేస్తామా? ఎంత మాత్రము చేయము కదా. కానీ దేవుడు క్షమించు సిద్ధ మనసు కలవాడు గనుక, దీర్ఘశాంతుడు గనక, మహాకృపగలవాడు గనక ఆ మార్గములోనే వారిని వదిలివేయకుండా వారితోనే ఉన్నాడు. ఇశ్రాయేలీలు ఒక దూడను చేసుకొని ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించిన దేవుడు ఇదే అని చెప్పి దేవునికి విసుగును పుట్టించారు. ఈసారి సహాయము చేసిన వ్యక్తిని మార్చివేసి వేరొకరు మాకు సహాయము చేశారని చెబుతూ పూజిస్తున్నారు. మనమే ఒక వ్యక్తికి సహాయము చేశాము. ఆ వ్యక్తి అప్పు కట్టలేని స్థితిలో ఉండి ఆ అప్పు ఇచ్చిన వ్యక్తి దగ్గర ఒక బానిసగా పనిచేస్తుంటే జాలిపడి అతని నుండి ఏదీ ఆశించకుండా ఆ ధనమంతా కట్టి ఆ బానిసత్వం నుండి విడిపించి బయటకి తీసుకొచ్చాం. అయితే ఆ వ్యక్తి బయటకి వచ్చిన తర్వాత మనల్ని మర్చిపోయి వేరొక వ్యక్తిని చూపిస్తూ, ఇదిగో ఇతనే నాకు ఆ రోజు సహాయము చేసి నన్ను బానిసత్వం నుంచి విడిపించాడు అని చెబుతూ మన ముందే అతన్ని పొగిడితే మనము ఏ విధముగా ఫీల్ అవుతాం? ఇంకోసారి నాకు సహాయము కావాలని వస్తాడు కదా, అప్పుడు చెప్తాను వాడి సంగతి అని మన హృదయములో అనుకొని అక్కడ నుండి వెళ్ళిపోతాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకప్పుడు ఒక చిన్న సమాజము వారి గ్రామము నుంచి నగరానికి బయలుదేరారు. మంచి జీవనోపాధి కోసము వారంతా ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళారు. కానీ ఆ ప్రదేశానికి వెళ్ళే దారిలో వారికి ఎదురైనది ఎడారి లాంటి కఠిన పరిస్థితులు. ఆ గ్రామస్తులు చలిలో వణికారు, ఎండలో దహించుకున్నారు, దాహముతో అలమటించారు. వారిలో చాలామంది అసహనముతో, దేవుడు మాతో ఎందుకు ఇలా చేస్తున్నాడు, మనలను ఎందుకు ఇలా కష్టాల దారిలో నడిపిస్తున్నాడు అని ప్రశ్నించారు.
కొందరు వెనక్కి తిరిగిపోవాలని నిర్ణయించుకున్నారు. కానీ ఆ సమాజంలోని ఒక వృద్ధురాలు ప్రతి రాత్రి ఆ సమాజపు వారందరినీ కూర్చోబెట్టి ఇలా చెప్పేది, చూడండి, మన పితరులు ఎడారిలో ఉన్నప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టలేదు. వారిని పగటిపూట మేఘస్తంభముతో, రాత్రిపూట అగ్నిస్తంభముతో నడిపించాడు. ఈ రాత్రి కూడా ఆయన మనతో ఉన్నాడు. మనము కేవలము నమ్మకము కోల్పోకూడదు అని వారికి చెప్పింది. ఆమె మాటలతో ఆ ప్రజలందరూ ధైర్యాన్ని పొందుకున్నారు. మరుసటి రోజుకి వారికి తాగునీరు దొరికింది. ఇంకో రోజు వారికి మంచి దారిలో నడిచే ఒక వ్యక్తి దారి చూపించాడు. వారిని చూసి ఒక మంచి మనిషి వారికి ఆహారం ఇచ్చాడు. చివరికి వారు చేరవలసిన నగరానికి చేరుకున్నారు. అప్పుడు వారు కన్నీటితో చెప్పారు, ఎడారి మధ్యలో కూడా దేవుడు మనలను విడిచిపెట్టలేదు. ఆయన కృప వల్ల మనము సజీవముగా ఈ స్థలానికి చేరుకున్నామని. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కథ మనకు ఒక గొప్ప సత్యాన్ని గుర్తు చేస్తుంది. దేవుడు మన కష్టకాలంలో మనతోనే ఉంటాడు. ఎడారి పరిస్థితులు మన జీవితంలో వచ్చినప్పటికీ ఆయన మనలను విడిచిపెట్టడు. ఆయన కృప ఎల్లప్పుడూ మనతోనే ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనమే పరిస్థితుల్లో ఉన్నా ఆయన కృప చాలును అని నమ్మి మన విశ్వాసాన్ని గట్టిపరుచుకుందాం. ఎందుకంటే మన దేవుడు ఎడారిలోనూ మనలను విడిచిపెట్టని దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనమే పరిస్థితుల్లో ఉన్న ఆయన కృప చాలును అని నమ్మి మన విశ్వాసాన్ని బలపరుచుకుందాం. ఎందుకంటే మన దేవుడు ఎడారిలోనూ మనలను విడిచిపెట్టని దేవుడు. అయితే దేవుడు ఇశ్రాయేలు పట్ల ఎలా ప్రవర్తించాడో ఈ రాత్రి వాక్యము సెలవిస్తుంది. వారు ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు. మార్గము గుండా వారిని తోడుకొని పోవుటకు పగలు మేఘస్తంభముగా, దారిలో వారికి వెలుగునిచ్చుటకు రాత్రి అగ్నిస్తంభము వారి పైనుండి వెళ్ళిపోక నిలిచెను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు వారు కోరుకున్నది ఇయ్యలేక మానలేదు. ప్రేమగల మన దేవునికి ఉన్న ఆ కరుణ వాత్సల్యము కలిగినటువంటి హృదయము ఎవరికీ ఉండదు. బహుశా దేవుడు అనుకొని ఉంటాడు, వారెన్ని అన్నప్పటికీ, ఎంతగా నన్ను బాధ పెడుతున్నప్పటికీ వారు నా పిల్లలే కదా, నేను వారిని చూసుకోకపోతే, నేను వారి ఆకలి తీర్చకపోతే వారు కష్టాల్లో ఉండినప్పుడు సహాయము చేయకపోతే ఇంకెవరు చేస్తారు? నా బిడ్డలకి నేను చేయాలి కదా అని రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీవు దేవుణ్ణి విసర్జించావేమో, ఆయన నిన్ను విసర్జించలేదు. నువ్వు దేవుణ్ణి నిందించావేమో, ఆయన మాత్రము నిన్ను నిందించడు. నీవు దేవుణ్ణి తృణీకరించి ఎదురు తిరిగావేమో, కానీ నిన్ను ప్రేమిస్తున్న యేసయ్య నిన్ను తృణీకరించలేదు. నువ్వు నాకొద్దు, ఈ దేవుడు నాకొద్దని వెళ్ళిపోయి ఎడారి వంటి సమస్యల్లో ఒంటరిగా పోరాడుతున్నావేమో, కానీ బహు విస్తారమైన కృప కలిగిన దేవుడు నిన్ను విసర్జించలేదు. నీకోసము నీతో పాటు ఉండి నిన్ను నడిపిస్తున్నాడు అని రాత్రి జ్ఞాపకము చేసుకో. నిన్నేసయ్య ప్రేమిస్తున్నాడు, నీకు తప్పక ఆయన సహాయము చేస్తాడని ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు తెలుసుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, విన్న వాక్యము దేవుడు దీవించి దానిని మన జీవితంలో ఫలభరితముగా చేయలాగున ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే చోట అదే స్థితిలో నిలబడి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ కృప కలిగిన అత్యున్నతమైన నామమును బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి ఆదరించి ధైర్యపరిచినందుకు మీకే స్తోత్రాలు. అయ్యా, ఈ రాత్రి ఎందరైతే బిడ్డలు మిమ్మల్ని ద్వేషిస్తూ మిమ్మల్ని విసర్జిస్తూ అయ్యా లేనిపోని శ్రమలలో చిక్కుకొని ఒంటరిగా ఉంటుండగా మీరే వారికి సహాయము చేసే దేవుడవని తండ్రి రాత్రి వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, రాత్రి ఈ వాక్యము వింటున్న బిడ్డలు ఎందరైతే వారికున్న కష్టాలలో దుఃఖములో తండ్రి మీ యొక్క సహాయము కోరి మీ వైపు చూస్తున్నారో ప్రభువా, తప్పక ప్రతి బిడ్డకు సహాయము చేసే దేవుడవు. అయ్యా, మీ యొక్క బిడ్డలమైన మా పైన మీరు కృప చూపే దేవుడవని ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి ధైర్యపరిచినందుకై మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యంలో బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ అయ్యా ఈ రాత్రి మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. బిడ్డలని రాత్రి జ్ఞాపకము చేసుకుని అయా వారి జీవితాలలో, వారి కుటుంబాలలో ఉన్న ప్రతి ఆర్థిక బంధకాలను తెంచివేసి బిడ్డలకు శాంతిని, సమాధానమును కలిగించమని వేడుకొనుచున్నా. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ ఆశతో ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొంచున్నా. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ఈ రాత్రి ప్రార్థిస్తున్నా. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి, దీవించండి, ఆశీర్వదించండి. అయా, ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య జరిగించబడుట లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా చోట మీ రక్షణ సువార్త అందించబడి అనేకులు అయా మీ సిలువ వైపు తిరిగే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరిగా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ కోరికను మీరు జ్ఞాపకము చేసుకొని వారు కోరుకున్న సమస్తమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా బాధతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ఈ రాత్రి ప్రత్యేకంగా నా తండ్రి మరొక మారు నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాద సన్నిధికి తీసుకొస్తున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. అయా, ప్రతిదినము క్రమము తప్పకుండా బిడ్డలు ఉదయము రాత్రి వాక్యాన్ని వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు. ఆకాశమందు ఆసీనుడవైన మా గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థనను ఈ రాత్రి మీరు అంగీకరించి ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్ములను మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినములోనికి ప్రవేశింపజేసి మీ ఆలయానికి వెళ్ళి మీ వాక్యాన్ని విని అయ్యా మమ్మల్ని మేము సరిచేసుకునే గొప్ప కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.